Hi friends, good morning, welcome to my channel Raji vlogs. నేను మీ Rajyalakshmi. ఈరోజు నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే నాకు కొంచెం హ్యాపీగా అనిపించి తీస్తున్నాను. ఆ హ్యాపీ ఏంటంటే అది కూడా మీ అందరితో పంచుకుందామని తీస్తున్నాను. నాకు మినీ మోనీ అయిందనమాట. రాత్రి వన్ థర్టీకి మెసేజ్ వచ్చింది. ఇంకా టక్కుమని మెలకు వచ్చింది, చూసుకున్నాను. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. నేను కరెక్ట్గా ఛానల్ పెట్టి ఎనిమిది నెలలండి. నాకు బర్త్డే రోజు ఫిబ్రవరి ఇరవై ఆరు బర్త్డే డేటు నాది. ఆ రోజు యుఎస్లో పిల్లలు నాకు గిఫ్ట్గా ఇచ్చారు ఆ ఫోను. నేను ఛానల్ పెట్టింది కూడా ఆ ఫోన్లోనే. అయితే ఫిబ్రవరి ఇరవై ఆరు తర్వాత మార్చి ఇరవై నాలుగు ఇరవై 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 నాలుగు ఆ మధ్యలో స్టార్ట్ చేశాను అని నాకు గుర్తు. చూశారు కదా, ఎనిమిది నెలల్లో మినీ మోనీ అయింది. ఇంకా రెండు నెలల్లో కూడా ఫుల్ మోనీ మీ అందరి సహకారంతో చేయాలని నేను కోరుకుంటున్నాను. అంతే కదా, నేను ఒక్కదాని వీడియోలు తీసి పెట్టుకొని నేను ఒక్కదాన్ని కూర్చొని లైవ్లో ఇది జరిగే పని కాదు. అందరి సహాయ సహకారాలు ఉండబట్టే ఈరోజు నాకు ఇలా మోనీ అయ్యే అవకాశం, అదృష్టం వచ్చింది. చిన్నగా మీ అందరి సహాయాలతోటి నేను ఫుల్ మోనీ కూడా చేసుకోవాలనుకుంటున్నాను. మీ అందరూ కూడా నాకు సహకరించండి అమ్మా, అందరూ మంచిగా. మీ అందరికీ చాలా చాలా thanks. ఇంకా ఈ కష్టం చిన్నప్పుడు పడ్డట్టయితే, చదువులో పడ్డట్టయితే ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యేవాళ్ళమేమో అనిపిస్తుంది ఒక్కోసారి నాకు. అవునా కాదా? అట్లా పిల్లల్ని అంటాం కదా, ఏదన్నా వాళ్ళు వేరే విషయాలలో కష్టపడుతుంటే ఈ ఈ కష్టం చదువులో చూపించరా, ఏ ఐఏఎస్ ఐపీఎస్ అవుతావు నువ్వు అని అంటాం కదా, అట్లా అన్నమాట. ఇంకా చాలా చాలా thanks అమ్మ. చాలా హ్యాపీగా కూడా ఉంది. మరి మీ అందరికి కూడా చెప్పుకోవాలని నాకు అట్లా అనిపిస్తుంది అనమాట. మీ అందరితో చెప్పుకోవాలని. నన్ను ఇంతగా ఆదరించిన మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. మరి నిజమే కదా, మన ఒక్కళ్ళ వల్ల ఏ పని ఏ పని కాదు. దీనికి మాత్రం అందరి సపోర్ట్ ఉండాలి, అందరి సహాయం ఉండాలి. అందుకే నేను కూడా అందరికీ సపోర్ట్ చేస్తూ ఉంటా. అందరి ఛానల్స్కి వెళ్ళి వాళ్ళకి కూడా లైక్లు ఇచ్చి కామెంట్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వాలి. మరి ఇవ్వాలి, తప్పదు. మరి మనకి నలుగురు రావాలంటే మనం నలుగురికి వెళ్ళాలి కదా, అట్లనే కదా మరి జరిగేది. ఇంకైతే ఇంకా ఏంటి సంగతులు మీరు చెప్పాలి. ఇంకా కొంచెం హ్యాపీనే. అలాగే ఫుల్ కూడా ఫుల్ మోనికి కూడా మీ అందరి సహాయం సహకారం నాకైతే అందించండి అమ్మా, తప్పకుండాను. ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున చెప్తున్నానమ్మా, చాలా thanks. అలాగే నాకు మోని చేసుకోవటం ఎలాగో తెలియదు, అదైతే వచ్చేసింది.
Three thousand watch hours complete అయ్యాయి మీకు అని మెసేజ్ రాగానే కాస్త అయితే టెన్షన్ పడ్డా. కానీ నాకు అమ్మ కూతురు ఛానల్ వెంకట నాన్న హెల్ప్ చేశారు వీడియో కాల్ ద్వారానే. వీడియో కాల్ ద్వారానే ఇలా చేయండి ఇలా చేయండి అని ఆ కన్నయ్య చెప్తుంటే నేను అంతా పూర్తి చేసేసుకున్నాను. నాకైతే తెలియదు, చాలా క్రిటికల్గా కూడా ఉంది. ఎందుకంటే నాది ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడు నేను కొన్ని కొన్ని అప్లై చేయలేదు, అవన్నీ మళ్ళీ తెలుగులో ఉన్నాయి, వాటిని మళ్ళీ ఇంగ్లీష్లోకి మార్చి అంతా చూపించి చేపించాడు నా చేత అయితే. ఎక్కడో వాళ్ళు మరి హైదరాబాద్లో ఉంటారు వాళ్ళు, నేనేమో ఇక్కడెక్కడో పల్నాడు జిల్లా కారంపూడి మండలం పేటసన్నగండ్ల విలేజ్ మాది. అంత దూరం నుంచి అట్లా వీడియో కాల్ ద్వారా చూపించి ఎక్కడ ఒక పొరపాటు జరిగినా చాలా ఇదైపోయిద్ది అని చెప్పేసి ఎంత జాగ్రత్తగా ఎంత పద్ధతిగా చేపించాడో అమ్మ వెంకట్ గారు. చాలా మంచి అతను వెంకట్ కన్నయ్య, మీకు చాలా చాలా thanks నాన్న. అవును మరి నాకు మరి రాదు అసలు అది, నేనేమో ఇక్కడే ఉన్నా, ఎవరు అందుబాటులో లేరు ఇక్కడ మా ఇంటి దగ్గర. పిల్లలందరూ చదువుకున్న వాళ్ళు ఉన్నారులే కానీ ఆఫీసులకి జాబులకి అలా పోతూ ఉండి వాళ్ళు ఎవరు అందుబాటులో లేకపోతే వెంకట నాన్న చూపించి మంచిగా చేపించారు. చేపించినందుకు అసలు చక్కగా మోని కూడా అయింది, మినీ మోని, అలాగే ఫుల్ మోని కూడా చేసుకుంటాను. మీ అందరి సహాయాలు సహకారాలు ఉంటే తప్పకుండా ఫుల్ మోని కూడా అవుద్ది త్వరలోనే. నాకు మీరు చేపిస్తారు, నాకు అది తెలుసు. నాకు మీ అందరికీ కూడా చాలా చాలా thanks అమ్మా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక మంచి కామెంట్ పెట్టండి అమ్మా. ఈ సంతోషం మీ అందరికీ కూడా సంతోషమై మీరు కూడా అందరూ కూడా మోని కాని వాళ్ళందరూ, మోనికి దగ్గరలో ఉన్న వాళ్ళందరూ ఇంకాస్త కష్టపడితే మా బెటర్గా ఉండి అందరమీ మోని చేసుకుంటామమ్మా, ఏమీ ప్రాబ్లం ఉండదు. మనం మోని కాబోయే ముందు మన ఛానల్ ఎలా చెక్ చేసుకోవాలో కూడా కొంచెం నాకైతే చెప్పారు వెంకట్ గారు. Thanks నాన్న. మీకు కూడా అలాగే అమ్మా, ఏమన్నా అనుమానాలు డౌట్లు ఉంటే నాకు తెలిసిన ఏమన్నా అయితే నేను చెప్పడానికి ప్రయత్నిస్తానమ్మా. ఎందుకంటే ఒకళ్ళు మనకు సహాయం చేసినప్పుడు మనం ఇంకొకళ్ళకి ఏదన్నా ఒక మాట మంచి సహాయం చేస్తే అందులో పోయేదేం లేదు మనకి. అందుకని అలా చెప్పుకుందాం, ఒకరికొకళ్ళకి సహాయం అయితే చేసుకుందాం, ఏ ప్రాబ్లం ఉండదు, అందరం మంచిగా ఉందాం. ఇది మనది వసుదైక కుటుంబం, యూట్యూబ్ కుటుంబం. అవును కదా, మరి మనం అందరం యూట్యూబ్లో పెట్టుకున్న వాళ్ళం అందరం యూట్యూబ్ కుటుంబమే, వసుదైక కుటుంబం యూట్యూబ్ కుటుంబం మనందరిదమ్మా. ఇంకా ఉంటాను, బాయ్ అమ్మా. చాలా చెప్పాను, చాలా మాట్లాడాను. మీరందరూ ఈ వీడియో చూసి తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి అమ్మా. అలాగే వీడియోకి కూడా మంచిగా రీచ్ అయ్యేలాగా కామెంట్స్ పెట్టి లైక్స్ కొట్టండి అమ్మా. Thank you, bye bye.